కాకినాడ జిల్లా పెద్దాపురం హెల్మెట్ ప్రామాణ్యతపై విస్తృత ర్యాలీ. రోడ్డు రవాణాలో హెల్మెట్ అవసరం, ప్రాధాన్యతను వివరిస్తూ పెద్దాపురంలో రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి, డీఎస్పీ లతాకుమారి ఆధ్వర్యంలో బుధవారం ప్రజా అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక రవాణా శాఖ కార్యాలయం నుండి పెద్దాపురం దర్గా సెంటర్ వరకు హెల్మెట్ ధరించి మోటార్ సైకిల్ ర్యాలీ సాగించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, ప్రాణరక్షణ పొందాలని డీఎస్పీ లతాకుమారి, రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి కోరారు. పెద్దాపురం ఎస్ఐ సురేష్, మానవ హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు అప్పలకొండ, ఇన్స్పెక్టర్లు, వాహనదారులు పాల్గొన్నారు.
ఇంకా దగ్గర అండి. ఓకే, అలాగా అలాగా. ఆయన వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటాడు, వీళ్ళ డిపార్ట్మెంట్ చూసుకుంటారు. అది మేడం పెట్టండి. మేము అడ్డు అలాగే స్లోగా.
చిన్నపిల్లలు ఏదైనా చెప్తే కంపల్సరీ పాటిస్తారు. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో పిల్లలకి, అంటే ఇప్పుడు మీరు రేపు పొద్దున ఏదైనా స్కూల్కి వెళ్ళి ఎడ్యుకేట్ చేస్తే మేము కంపల్సరీ ఇది కూడా చెప్తుంటాం. ఎందుకంటే పిల్లలు అడగమని చెప్తాం పెద్దవాళ్ళని పెట్టుకోమని. ఇది మీరు కూడా ఏంటంటే చేసేటప్పుడు, ఈ ర్యాలీ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా, అంటే మనం ఏదో సరదాగా ఏదో రేస్గా వెళ్ళకుండా ఒక యూనిఫామ్గా డిసిప్లినరీ ఫస్ట్ పోలీసు, లేకపోతే తర్వాత మన వీళ్ళు ఉన్నారు కదా జ్యుడిషియరీ సోదరులు, వాళ్ళు వెళ్తారు. వాళ్ళ తర్వాత మిగతా అందరూ కూడా అంటే 10 మంది చూసిన వాళ్ళు ఏంటంటే ర్యాలీ చేస్తున్నారా, ఇలా డ్రైవింగ్ అంటే ఇలా చెయ్యాలరా అని 10 మంది అనుకోవాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకుని స్లోగా ఫస్ట్ వాళ్ళు బ్యాక్ సైడ్ లేన్ డ్రైవింగ్. మీరు ఇక్కడ రెండు రకాలుగా అవగాహన కల్పించవచ్చు. ఫస్ట్ హెల్మెట్ కంపల్సరీ, రెండు లేన్ డ్రైవింగ్. ఈ రెండు కూడా ఈరోజు పెద్దాపురం పట్టణంలో అందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలి. ఇక్కడ ఈ ర్యాలీ ప్రారంభోత్సవం ఇచ్చేసిన మా మేడం గారు, డిఎస్పీ గారికి కూడా అందరి తరఫున
డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. నిన్న నైట్ ఒక చిన్న వీడియో చూశాను. మా ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు ఆ వీడియోలో ఒక సార్ని ఆపుతుంటారు, ఒక మోటార్ వెహికల్ నడుపుతున్న ఆయన. ముందు ఒక పాప ఉంటుంది, సార్ చేతిలో హెల్మెట్ ఉంటుంది. ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారంటే ఆ పాప చెప్తుంది, నాన్నగారికి ఎప్పుడు చెప్తున్నా హెల్మెట్ పెట్టుకోరు అంకుల్ అని చెప్పేసి చెప్తుంది. సో సార్ చెప్పినటువంటి ఎగ్జాంపుల్కి నేను కరెక్ట్గా తెలుస్తుంది. ప్రొటెక్టివ్ హెడ్ గేర్, హెల్మెట్కి ఉన్నటువంటి సైంటిఫిక్ వర్డ్ అది. సో అది మన హెడ్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా మన ఫ్యామిలీని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. సో చాలామంది దాన్ని జస్ట్ అట్లా ట్రావెల్ చేసేటప్పుడు దాన్ని వెనక పెట్టుకుంటూ వెళ్తున్నారు. అంత కష్టపడి మోసే బదులు దాన్ని హెడ్కి మనం పెట్టుకుంటే నిజంగా ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటాయి. మేము కారులో వెళ్తున్నప్పుడు చూస్తుంటాం, ఈ మధ్యకాలంలో ఇదివరకు ఇట్లా సెల్ ఫోన్ పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు ఎందుకో ఇట్లా చూసుకొని వెళ్తున్నారు, భయం వేస్తుంది. పట్టుకొని చూసుకొని వెళ్తున్న వాళ్ళు అందరూ పిల్లలే, 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఉన్నటువంటి కుర్రోళ్ళు. వాళ్ళకి ఏదైనా అయితే ఎంటైర్ లైఫ్, వాళ్ళ తాలూకా పేరెంట్స్ లేదా వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా బ్లాంక్ అయిపోతుంది వాళ్ళ ఫ్యామిలీ. సో ఇదేదో మా కోసం పెట్టుకుంటున్నట్టు మేము ఒకవేళ ఎవరినైనా మా ఎస్ఐ గారు చెప్పి పలానోడు చూడు ఎంత ర్యాష్గా ఉన్నాడు అని పని ఇన్ని రోడ్డు మీద పంపించినా మమ్మల్ని చూసి స్పీడ్ పెంచితే మాకు భయం, ఎక్కడైనా ఏదైనా అవుతా అని చెప్పేసి. ఎందుకు అది చాలా స్పీడ్ బైకులు కంట్రోల్ చేయగలరా లేదని చెప్పేసి సరే ఇంకా అయిపోదాం అనుకొని మా వాళ్ళు అయిపోతుంటారు. సో మార్పు అనేది వాళ్ళ సొంతంగా రావాలి, వాళ్ళు ఇండివిజువల్గా రావాలి. అది మన పేరెంట్స్ కూడా కొంచెం బైక్ ఇస్తున్నప్పుడు కొంచెం చెప్తే బాగుంటుంది. సో thank you అండి. ర్యాలీని మనం స్టార్ట్ చేద్దాం.